నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం అంతటా వింటున్నారు, అందరూ వింటున్నారు, గ్రహాలు మార్పు జరుగుతున్నాయి, గ్రహాల కూటమి జరుగుతుంది, పంచగ్రహ కూటమి అంటున్నారు. ఈ గ్రహాల మూలంగా రకరకాలైనటువంటి భయాలు సృష్టించబడుతున్నాయి. రకరకాలైనటువంటి కొంతమంది దీనివల్ల చాలా విపరీతాలు జరుగుతాయని ఇలాంటివి రకరకాలు వింటున్నటువంటి సందర్భంలో ఈ వీడియో మీకు కొంత ఉపయోగపడుతుందన్న ఉద్దేశంగా ఈ వీడియోని వేస్తున్నాను. అయితే పంచగ్రహ కూటమి అంటే ఏంటి అనగానే మనకు చాలా వరకు తెలుసు. అప్పుడు ఎప్పుడు కూడా గ్రహాలు అనేటువంటివి కదులుతూ ఉంటాయి. ఏ గ్రహమైనా సరే ఒక్కొక్క గ్రహానికి వేగం ఎక్కువ, ఒక గ్రహానికి తక్కువ. ఈ గ్రహాలు వేగం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా నిరంతరం చలిస్తూ ఉన్నటువంటి ఈ గ్రహాలు అనుకోకుండా కొన్నిసార్లు ఒక్కొక్క గ్రహంతో యుతి చెందడం, కలిసి ఉండడం, దగ్గరికి చేరడం, అన్నీ ఒక చోటికి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే మనకు మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు అంటే పంచగ్రహం, షష్ఠ గ్రహాలు ఇలా అంటుంటాం కదా, ఇలా జరుగుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు జరిగినటువంటి పంచగ్రహ కూటమి ఏదైతే ఇప్పుడు జరగబోతున్నటువంటి రాబోతున్నటువంటి పంచగ్రహ కూటమి ఏంటంటే, ఇంతకుముందు మరి జరగలేదా అంటే జరుగుతాయి, ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. పన్నెండు సంవత్సరాల క్రితము వచ్చినటువంటి పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో దానివల్ల కొన్ని విపత్తులు అయితే వచ్చాయి అన్నది మన వాళ్ళు చెప్పేటువంటి మాట. అది పంచగ్రహ కూటమి వల్లనేనా లేదా పంచగ్రహ కూటమి వస్తే వస్తుందా లేదా ఇంకా వివిధ కారణాల, ఏదేమన్నా సరే ఇంతకుముందు పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు వచ్చినటువంటి విపత్తు అయితే దేశం చూసింది. ఇక ఈ పంచగ్రహ కూటమిలో మరి ఇప్పుడు ఎక్కడ జరుగుతాయి, ఏం జరుగుతాయి ఏ అన్నటువంటి మాటకి వస్తే, ఈ పంచగ్రహ కూటమి మనకి వృషభ రాశిలో జరుగుతుంది. వృషభ రాశిలో రవి, రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలతో పాటు అతి త్వరగా కదిలేటువంటి రెండున్నర రోజులకి ఒక రాశి నుండి ఇంకొక రాశికి మార్పు చెందేటువంటి చంద్రుడు అక్కడికి వస్తున్నాడు. చంద్రుడు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు ఐదు గ్రహాల కూటమి అవుతుంది. చంద్రుడు ఐదు ఆరు ఈ రెండు రోజులని చెప్పాలి. ఈ రెండు రోజులలో మనకి పంచగ్రహ కూటమి కనిపిస్తుంది. ఆకాశంలో కూడా అద్భుతంగా ఉదయం లేస్తే కనిపించేటువంటి ఒక పరిస్థితి. చాలా వరకు ఆస్ట్రానమర్స్ కానీ astrology కి చెందినటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరికీ ఇది ఒక పవిత్రమైనటువంటి స్థితి. అందరూ కూడా ఈ పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది దీని గురించి తర్జన భర్జనలు, చర్చలు ఇవన్నీ మామూలుగా ఉండేటువంటి మాటే. ఏదేమన్నా సరే పంచగ్రహ మరి ఐదు గ్రహాలు ఒక చోట ఉంటే ఎలా ఉంటాయి అంటే ఏ గ్రహానికైనా ఓ ప్రత్యేకమైనటువంటి గుణం ఉంటుంది. అంటే చంద్రుడు అంటే చక్కగా చల్లని చూపునిచ్చి చల్లని మనసునిచ్చేటువంటి వాడు, సూర్యుడు ఆత్మకారకుడు. ఇట్లా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కారకత్వము ఉంటుంది, ఒక్కొక్క తత్వము ఉంటుంది. మరి ఇలా వివిధ తత్వాలు కలిసి ఒకచోట ఉండేసరికి ఏమవుతుందంటే ఈ తత్వాలు మంచిని ఇవ్వచ్చు, చెడుని ఇవ్వచ్చు, ఏమీ ఇవ్వకుండా ఉండొచ్చు. ఇది మరి ఎందుకు ఇక్కడే ఐదు గ్రహాలు ఉన్నాయి, ఇంకా మనకు ఉండేటువంటి తొమ్మిది గ్రహాల్లో మిగతావి నాలుగు బయట ఉన్నాయి మనకు తెలుసు. రాహు కేతువు ఎక్కడున్నారో మనకు తెలుసు. రాహు మీనంలో ఉంటే కేతువు కన్యలో ఉన్నాడు. ఇక మిగిలింది శని, శని కుంభంలో ఉన్నాడు. ఇది మనకు కనిపిస్తున్నటువంటి గ్రహ యొక్క గ్రహాల యొక్క స్థితి. ఇది ఎప్పుడు వస్తుంది అంటే జూన్ ఐదు ఆరు తారీఖులలో కనిపిస్తుంది. మరి ఒక్కరోజు రెండు రోజులు ఉండేటువంటి దాని గురించి ఇంత వీడియో అవసరమా, లేకపోతే ఇంతమంది చెప్పడం అవసరమా, ఇంతమంది వేద పండితులు ఇంతమంది జ్యోతిష్యులు మాట్లాడడం అవసరమా అంటే ఎలా ఉంటుంది అంటే దీని యొక్క ప్రభావం తక్కువలో తక్కువ అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక పని మంచి కానీ చెడు కానీ ఆ రోజు కనుక మనం చేసినట్టయితే ఆ పని యొక్క ప్రభావం దాదాపుగా కొన్ని చిన్న చిన్న పనులు అయితే దాని ప్రభావం వల్ల ఒక నలభై రోజులు ఉంటుంది, ఒక సంవత్సర కాలమైనా దాని యొక్క చెడు ఎఫెక్ట్ ఉంటుంది. ఏదైనా మనం తెలియకుండా మన కర్మకాలి కొన్ని చెడు పద్ధతుల్లోకి కనుక పడినట్టయితే ఇది ఒక పుష్కర కాలం ఈ కష్టం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. అందుకోసం ఈ ద్వాదశ గ్రహాలకు ద్వాదశ యొక్క రాసులకు మరి ఎలా ఉంటుంది ఏంటి అన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ గ్రహమైనా మనకు ప్రతి ఒక్కరు కూడా ఇది గోచార రీత్యా మనకు జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇప్పుడైతే మనకు ఐదు గ్రహాలు ఒక్క చోటికి జూన్ ఐదు ఆరు తారీఖుల్లో వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు అంటే అందులో అస్తంగత్వం చెందడం, ఎందుకంటే అన్నీ దగ్గరగా వచ్చాయి. అన్నీ దగ్గరగా వచ్చేసరికి ఏమవుతుంది, ఏ రాశి దాని ఏ గ్రహము కూడా దాని యొక్క ప్రభావాన్ని పూర్తిగా చూపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఇలాంటప్పుడు ఎట్లా ఉంటుంది అన్నది ఒక్కొక్క రాశికి మనం విడివిడిగా చెప్పుకుందాం. తదుపరి రాశి Karkataka rasi. పంచగ్రహ కూటమి వల్ల Karkataka rasi వారికి ఎలా ఉంది అంటే చెప్పొచ్చు, బాగుంటుంది. అంటే మిగతా ఇప్పటివరకు మనం చెప్పుకున్న రాశుల కంటే Karkataka rasi వారికి వచ్చేటువంటి ఈ ఐదు గ్రహాల వల్ల ఈ సంవత్సర కాలానికి వీరికి ఉండేటువంటిది అంటే మంచి ఒక లాభదాయకంగా యోజనపూర్వకంగా ఇంతకు ముందు ఉన్నటువంటి దానికంటే హాయిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక రాజకీయంలో ఉన్నటువంటి వారికి చక్కటి రాజకీయ లబ్ధి జరుగుతుంది. ఒక వ్యాపారం, వృత్తి ఇందులో ఎందులో ఉన్నటువంటి వారికైనా కూడా ఇది చక్కటి ఏమంటారు అభివృద్ధిని సాధించే విధంగా ఉండేటువంటి ఒక ఫౌండేషన్ లాగా ఉంటుంది అన్నమాట. అన్ని రకాలుగా కూడా.
ఎందుకు ఏమిటి అంటే పదకొండవ స్థానంలో ఈ పంచగ్రహ కూటమి జరిగింది కాబట్టి ఈ Karkataka rasi వారికి చాలా మంచి లాభదాయకమైనటువంటి యోజన ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా దాంట్లో ముందుకు వెళ్ళేటువంటి విజయాలు సాధించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే చూసి వాటిని సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగ విషయం కానీ, అంటే ఇది ఏమంటారు ఆల్ ఆఫ్ సడన్ లక్ అనమాట. ఈ లక్ మనం ఇప్పటి వరకు ఎంతవరకు ఏది కాలేదు ఈ పనిలో అనుకుంటుంటారు కదా, ఆ పని బాగా విజయం సాధించి పెట్టే విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసాం కానీ ఇప్పుడు ఏం కాలేదంటారు కదా, అది ఆల్ ఆఫ్ సడన్ మనకు దానివల్ల లాభాన్ని పొందేటువంటి పరిస్థితి అయితే Karkataka rasi వారికి ఉంటుంది. అయితే లాభాలు వస్తాయి కదా అని మనం ఏదో ఈ జాతకాన్ని చూసేసి మనం చెప్పినటువంటి ఈ ఒక్క ముక్క ద్వారా నాకు ఎట్టి పరిస్థితుల్లో లాభం వస్తుంది కాదు. ఎప్పుడు కూడా ఏ లాభమైనా ఏ విజయమైనా దాని వెనకాతల అంతో కొంత కష్టం అనేది ఉండాలి. అంటే ఒక లాభం రావాలంటే ముందు నువ్వు ఇన్వెస్ట్ చేస్తే కదా లాభం వచ్చేది. ఒక పని యొక్క ఫలితం పొందాలి అంటే నువ్వు దాన్ని ఆ పని చేస్తే కదా ఫలితం పొందేది. కాబట్టి నువ్వు ఆ పనిని సద్వినియోగపరంగా ఉందా లేదా అనేటువంటి యోజన చేసి ఆ లాభపూర్వకమైనటువంటి పని చేయడం కోసం నువ్వు యోజన చేసి అందులో పెట్టుబడి పెడితే తప్పనిసరిగా, అంటే కేవలం నేను పెట్టుబడులు అంటే వ్యాపారం వీటిలోనే కాదు, నువ్వు శ్రమతో నువ్వు చేసేటువంటి పనికి కూడా విజయాలు కావాలంటే శ్రమ మాత్రం ఉండాలి అని చెప్పాలి. ఇది మనం మామూలుగా మన యొక్క మనుషులకు సంబంధించినటువంటి విషయం. ఇంతే కాదు, ఇలా పంచగ్రహ కూటమి జరిగినప్పుడు దేశానికి విశ్వానికి కూడా మంచి చెడు అనేటువంటి జరుగుతుంది. ప్రత్యేకించి మరి మన భారతదేశానికి అనగానే ఈ దేశం వరకు మనం చూసుకున్నట్టయితే అనుకోని మార్పులు, ముఖ్యంగా రాజకీయంగా అంటే ప్రభుత్వానికి సంబంధించింది. పూర్వకాలం అయితే రాజులు వాళ్ళకి సంబంధించినటువంటిది, దేశాన్ని పరిపాలించే వాళ్ళ గురించి అనేటువంటిది ఉంటుంది. ఆ పరిపాలనా విధానంలో పెద్ద మార్పులు, పెను మార్పులు చెప్ జరిగేటువంటి అవకాశం అయితే మనకు ఈ పంచగ్రహ కూటమి మూలంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అది మంచా చెడ అంటే మార్పు అయితే జరుగుతుంది. ఆ మార్పు వల్ల వ్యతిరేకత రావచ్చు, అనుకూలత రావచ్చు, ఏదైనా సరే దేశానికి మాత్రం ఒక పెను మార్పు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పచ్చు. ఇది మనకు ఎంట్రోలో వచ్చింది, ఐదు నిమిషాలు వచ్చింది కదా మొత్తం.
ఇది ఇంట్రోలోనే మనం చేసుకోవాలి. ఫైవ్ ఫైవ్ వస్తుంది
సో ఇప్పుడు ఎండింగ్.
ఎండింగ్.
మరి పంచగ్రహము గ్రహాల యొక్క కూటమి అనగానే అందరూ ఒక భయం అనేటువంటిది అవసరం లేదు అని తెలుస్తుంది కదా. పంచగ్రహ కూటమి వల్ల మనం పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. కాకపోతే శారీరకంగా మనకు రెగ్యులర్గా గ్రహాల యొక్క మార్పు జరిగినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి మార్పు అయితే జరుగుతుంది. ఒకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ సమయంలో ఈ పంచగ్రహ కూటానికి కొద్దిగా ఎక్కువగా చెప్పుకోవడం వల్ల ఏంటంటే ఇది ఈ సంవత్సరము కొద్దిగా మనకెప్పుడు ఈ సంవత్సర కాలమే ప్రారంభమైనప్పటి నుండి కూడా ఇది కొంచెం కోపాలకి, తగాదాలకి, గొడవలకు ఎక్కువగా అవకాశం ఉండే సంవత్సరం అని చెప్పుకున్నాం, క్రోధినామ సంవత్సరము అని పేరు ఉండడం వల్ల. రెండవది, ఈ సంవత్సర ప్రారంభం మంగళవారం రోజు జరిగింది. మంగళవారానికి అధిపతి కుజుడు, మంగళుడు, కుజుడు. కుజుడు కూడా ఏమంటే చాలు కోపంతో గబగబా ముందుకు లేస్తూ ఉంటాడు, కోపంతో ఎవడి మీదకైనా పైకి వెళ్ళడానికి ఉంటుంది. ఈ ప్రభావం ఏదైతే ఉందో ఈ ప్రభావం మన మీద పడకుండా ఉండడం కోసం కాస్త శాంతియుతంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. ఎందుకంటే సహజ సిద్ధంగానే కోపతాపాలు ఎక్కువగా ఉండేటువంటి ఈ సంవత్సరంలో ఇలాంటివి రాకుండా మనం మన మనసుని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే గ్రహాల స్థితి ఎట్లా ఉన్నా ఏమీ కాదు. ఇంతే కాదు, ముఖ్యంగా మనం కొన్ని పరిహారాలు ఏమంటే అమ్మవారిని ఆరాధించడం, చక్కగా లలిత అమ్మవారిని స్తోత్రం చేయడం, ఐదు ఆరు తేదీల్లో ఏవైనా ముఖ్యమైనటువంటి పనులుంటే ఆ పనులను ప్రారంభించకుండా ఉండడం. ముఖ్యము అంటే మనం వివాహాది కార్యక్రమాలు అయితే చేయలేము ఎలాగో మనకి ఇప్పుడున్నటువంటి దీని మూలంగా, ఎందుకంటే మౌఢ్యం ఉంది కాబట్టి. ఇక మనం చేసేటువంటివి గృహారంభాలు ఇవి కూడా చేయం. కానీ కొన్నిసార్లు ఎలా అంటే ఇంకా జీవితానికి పునాది వేసేటువంటి కొన్ని కార్యక్రమాలు మొదలు పెడుతూ ఉంటుంటారు. అలాంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయకపోవడం, పెద్ద డెసిషన్కి మార్పు వచ్చేటువంటి విషయాల్లో ఏ డెసిషన్స్ తీసుకోవడం, ఇలాంటివి మనం చెయ్యకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఏదో అయ్యింది అయినా సరే మనం ఇష్టదేవత ఆరాధన, లలిత అమ్మవారి ఆరాధన చేయడం అనేటువంటిది మర్చిపోకుండా చేయవలసినటువంటి పని. ఈ రెంటికి తోడు వీలైనప్పుడల్లా ఈ సంవత్సర కాలం అంతా కూడా నవగ్రహ మండపానికి వెళ్ళాలి. తప్పనిసరిగా నవగ్రహ మండపానికి వీలైనప్పుడల్లా వెళ్ళడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, లేదు మనకు వీలైతే ఇంట్లోనే కూర్చొని నవగ్రహాలకు సంబంధించిన స్తోత్రాలని చదువుకోవడం. ఇవన్నీ కూడా కాలేదండి మాతో అన్నప్పుడు ఒక పని చేయొచ్చు. మీకు వీలైనప్పుడు గోశాలలు ఎక్కడైనా ఉంటే గోశాలకు వెళ్ళి గోశాలలో మనం గోశా గోమాతకు కావలసినటువంటి గ్రాసాన్ని సమర్పించడం, వాళ్ళకి కావాల్సినటువంటి అంటే గోవులకు కావాల్సిన ఆహారాన్ని ఇవ్వడం కోసం మీరు డబ్బు కడతారా, వెళ్ళి మీరు స్వయంగా ఆ గ్రాసాన్ని తినిపిస్తారా, మీ మీ ఇష్టం. మొత్తాన్ని గోగ్రాసాన్ని అందచేయడం అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా అందచేస్తే కనుక ఈ గ్రహాల మార్పు వల్ల వచ్చినటువంటి ఏ రకమైనటువంటి కష్టం నష్టం అంతగా ఎఫెక్ట్ లేకుండా హాయిగా ఉండగలుగుతాము అని చెప్పొచ్చు. అందరం సుఖంగా ఉండాలన్నదే. మార్పులు అనేటువంటిది గ్రహాలు నిరంతరం మారుతూనే ఉంటాయి. కానీ పుట్టినటువంటి మనం సుఖంగా సంతోషంగా ఉండాలి అన్నది అందరికీ ఆలోచన. అందరం సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.